Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో బఠానీ చాట్ని ఇంట్లోనే ఈజీగా డిఫరెంట్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా సింపుల్గా చూపించబోతున్నానండి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వర్షాకాలంలో ఈవినింగ్ టైంలో వేడివేడిగా బఠానీ చాట్ తినడం అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఈ బఠానీ చాట్ని మనము ఇంట్లోనే హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి త్వరగా. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక కప్పు ఇలాగా వైట్ కలర్ బఠానీని తీసుకున్నానండి. సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇలాగా ఒక కప్పు బఠానీని తీసేసుకొని ఒక 4 లేదా 6 అవర్స్ పాటు నానపెట్టేసుకోవాలి. అదే మీరు ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే కనుక మార్నింగ్ టైంలోనే నానపెట్టేసుకుంటే ఈవినింగ్ మనం బఠానీ చాట్ చేసేసుకోవచ్చు. లేకుంటే ముందు రోజు నైట్ అయినా నానపెట్టేసుకొని పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ బఠానీలోని వాటర్ అంతా వంపేసేసుకొని ఇప్పుడు వాటర్ ఎలాంటి వాటర్ లేకుండా ఇప్పుడు ఒక కుక్కర్లోకి అయితే తీసుకోవాలండి. ఇలాగా కుక్కర్లో వేసేసుకొని 1 లేదా 2 ఆలుగడ్డలు తీసుకొని మీడియం సైజు తీసుకొని ఇలాగా పీల్ తీసేసుకొని వాష్ చేసేసుకొని బఠానీకి మధ్యలో పెట్టేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేయండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని బంగాళదుంపలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలండి. ఇలాగ వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత ఉన్న రబ్బర్ని విజిల్ని పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 4 లేదా 5 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువగా విజిల్స్ రానిస్తే స్మాషీగా అయిపోతాయి. ఇప్పుడు ఈ బఠానీ చాట్లోకి మనము కట్టా మీఠా చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి పావు కప్పు వరకు చింతపండు రసాన్ని తీసుకొని పెట్టుకున్నానండి. ముందుగానే 20 to 30 grams చింతపండు నానపెట్టేసుకొని ఇలాగా చిక్కటి గుజ్జు తీసేసుకొని ఆయిల్లో వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీ స్వీట్నెస్కి సరిపోయినంత బెల్లం తురుమునైతే తీసుకోండి. నేను ఒక పావు కప్ వరకు బెల్లం తురుమును వేసుకున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక 1 టీ స్పూన్ తగ్గించేసి వేసుకోండి. ఇప్పుడు బెల్లం అంతా చింతపండు గుజ్జులో బాగా మిక్స్ అయ్యేలాగా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కరిగించేసుకోవాలండి. ఇలాగా బెల్లం అంతా కరిగిపోయాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఉడికించేసుకోవాలి. అలా ఉడికించేసుకోవటం వల్ల చింతపండు గుజ్జు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఈ కట్టా మిఠా చట్నీని ఒక 2 లేదా 3 నిమిషాలు ఉడికించేసుకుంటే ఇలాగా దగ్గరగా అయిపోతుందండి. ఇలాగా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన తర్వాత మనము ఒక 8-10 కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఏ చాట్లోకైనా ఈ కట్టా మిఠా చట్నీని అయితే యూస్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నెలల వరకు స్టోర్ చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకున్న బఠానీ కూడా ఉడికిపోయిందండి. చూడండి, ఇలాగా ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు ఒక బఠానీని చెక్ చేసుకోండి. ఇలాగా మీడియంగా ఉడికించుకోవాలండి. 80 to 90% ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చేత్తో ఒక బఠానీని పట్టుకొని ఇలాగా స్మాష్ చేసేస్తే స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఆలూని మనము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ బఠానీలో నుంచి ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఎలాంటి వాటర్ లేకుండా వేసుకోండి. వాటర్ కనుక ఉంటే స్మాషీగా అయిపోతుంది. చూడండి, ఇలాగా ఒక హాఫ్ కప్ వరకు వేసేసుకొని జస్ట్ మిక్సీలో ఒక పల్స్ తిప్పేసుకుంటే సరిపోతుందండి. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము చాట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 మీడియం సైజు టమాటోలు ఎర్రగా పండినవి ముందుగానే మిక్సీ పట్టేసుకొని ఇలాగ ప్యూరీలాగా చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ టమాటోల్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా టమాటోలని నుంచి ఒక హాఫ్ వరకు ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక 1/2 టీ స్పూన్ వరకు కారం వేసేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న ధనియాల పౌడరు, ఒక పావు టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడరు, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మసాలాలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా సపరేట్ అవ్వాలండి. చూడండి, ఇలాగా వీడియోలో చూసినట్లుగా ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్న బఠానీని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ మనము ఉడికించుకొని పెట్టుకున్న బఠానీని అందులో ఉన్న వాటర్తో సహా మొత్తం వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఉడికించుకొని పెట్టుకున్న బంగాళదుంపను కూడా ఇలాగా స్మాష్ చేసేసుకొని వేసుకోండి. ఇలాగా స్మాష్ చేసుకొని వేసుకున్నాక ఒకసారి గరిటతో అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీ గ్రేవీకి సరిపోయినంత వాటర్ పోసుకోండి. నేనైతే ఒక 1.5 కప్ వరకు వాటర్ని అయితే పోసుకుంటున్నాను. కొంచెం వాటర్ అనేది ఎక్కువగా పోసేసుకోండి. చాట్ అనేది ఆరిపోయే కొంది చిక్కగా అయిపోతుంది. ఇలాగా వాటర్ని కూడా పోసేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని సాల్ట్ కనుక సరిపోతే సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. సాల్ట్ని కూడా వేసేసాక ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలండి. ఇలాగా ఉడికించేసుకోవటం వలన బఠానీ చాట్ అనేది మంచిగా కుక్ అయ్యి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. నేను 10 మినిట్స్ తర్వాత మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, బఠానీ చాట్ కూడా కొంచెం దగ్గరగా అయ్యి చిక్కగా కూడా అయిందండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు సర్వింగ్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడు ప్లేట్స్ని ఇలాగా రెడీ చేసుకొని పెట్టుకొని ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఇలాగా బఠానీ చాట్ని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ తరుగును కూడా వేసేసి నెక్స్ట్ ఇందులోకి కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదండి, కార్న్ఫ్లెక్స్ని కూడా క్రష్ చేసేసుకొని వేసుకోండి. మీ దగ్గర సమోసా ఉంటే కనుక సమోసాను కూడా యాడ్ చేయొచ్చు. ఇలాగా కార్న్ఫ్లెక్స్ని కూడా వేసేసి నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసేసి నెక్స్ట్ ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము కట్టమిఠా చట్నీని వేసుకున్నాం కదండి, ఆ కట్టమిఠా చట్నీలో కొంచెం వాటర్ని మిక్స్ చేసేసుకొని ఇలాగా పల్చగా కలిపేసేసుకొని ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసేసుకొని లాస్ట్లో కొంచెం చిటికెడు వరకు చాట్ మసాలా యాడ్ చేయండి. నేను ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి సన్నగా సేవ్ కూడా వేసేసి ఇలాగా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే మనకి బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా బఠానీ చాట్ని అయితే మీరు చూసేశారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye.